హాయ్ అండి, good morning, welcome to Karna vlogs. First నుండి మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది మేము కర్ణాటకలో ఉంటామని. అయితే 1 ఇయర్ బ్యాకే కర్ణాటక నుండి పూరికి జాబ్ ట్రాన్స్ఫర్ అయ్యామన్నమాట. ఇక అదే టైంలో నేను కన్సీవ్ అవ్వడం వల్ల ఎక్కువగా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. ఈ 1 ఇయర్లో ఒక్కసారి పూరికి వెళ్ళాను. ఆఫ్టర్ డెలివరీ పాపని తీసుకొని ఒరిస్సాకి వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇది వచ్చేసి ఒరిస్సాకి వెళ్లే ముందు రోజు బ్లాగ్ అనమాట. ఫస్ట్ లగేజ్ సర్దుకోవాలి, అలాగే పాపకి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి. అసలు ఎంత పని ఉందంటే ముందు రోజు నుండే హడావిడి అయితే మొదలైపోయింది. అందుకే అందరం ఒకే చోట ఉండకుండా ఎవరి పనులు వాళ్ళం ఫాస్ట్ ఫాస్ట్ గా చేసుకుంటున్నాము. మా వదినేమో టిఫిన్ సెక్షన్ అనమాట. ఫస్ట్ అయితే చట్నీ కోసం పల్లీలు వేయించి పక్కన పెట్టేశారు. ఇక మా వదిన పెట్టే టీ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే టీ పెట్టమంటే పెడుతున్నారు. దానికోసం ఫస్ట్ వాటర్ లో మెత్తగా దంచిన అల్లం వేసుకొని వాటర్ని మరగనిచ్చారు. తర్వాత టీ పొడి యాడ్ చేసుకొని మరిగిన తర్వాత పాలను యాడ్ చేసుకోవాలి, అంతే. ఇక అమ్మ ఏమో కర్రీ చేస్తున్నారు. ఈ రోజు టొమాటో, ములంకాయ, పచ్చిశనగపప్పు ఈ మూడింటిని కలిపి అయితే కూర చేస్తున్నారు. పచ్చిశనగపప్పు వేసి ఏ కూర చేసినా టేస్ట్ అయితే బాగుంటుంది కదా. ఇక ఇంట్లో అందరం టిఫిన్స్ చేయడం అయిపోయింది. నేను వదినే ఉన్నాము. ఫస్ట్ మా వదినకి దోశలేస్తున్నా, ఆ తర్వాత నేను తిన్నా. దాంతో అందరం టిఫిన్స్ తినడం అయితే అయిపోయింది. ఫైనల్ గా కూరలో మసాలాలు యాడ్ చేస్తే అది కూడా అయిపోతుంది అనమాట. లంచ్ టైం కి రైస్ ఒకటి వండుకుంటే సరిపోతుంది. పనులన్నీ అయిపోయాయి. పాపేమో నిద్రపోతుంది. ఈ టైంలోనే నేనైతే లగేజ్ అయితే సర్దుకుంటున్నా. అసలైతే 10 డేస్ కు ఉందామని చెప్పి వెళ్తున్నాము, కానీ అక్కడ క్లైమేట్ కి బుజ్జితల్లి అడ్జస్ట్ అయితేనే ఆ 10 డేస్ అయినా ఉంటాము, లేకపోతే వెంటనే తత్కాల్ బుక్ చేసుకుని అప్పటికప్పుడు వద్దామని అయితే అనుకుంటున్నాము. చూడాలి. ఫస్ట్ ఒక బ్యాగ్ మొత్తం పాప బట్టలే సర్దేస్తున్నా. తనకు కావాల్సిన bed sheets, cotton saris, dresses, towels అన్ని పట్టుకెళ్తున్నా. మా పాపకు కావాల్సిన డ్రెస్సెస్ అన్ని కూడా నేను ఫస్ట్ క్రైలోనే తీసుకుంటున్నాను అనమాట. నాకెందుకో ఫస్ట్ క్రైలో క్లాత్ సాఫ్ట్ గా, స్కిన్ ఫ్రెండ్లీగా అనిపిస్తుంది. రీసెంట్ గానే కొన్ని డ్రెస్సెస్ కూడా తీసుకున్నాను. అవన్నీ కూడా ఒకే బ్యాగ్ లో సర్దేస్తున్నాను అనమాట. అంటే అక్కడికి వెళ్ళాక తనకు కావాల్సినవన్నీ ఒకే చోట పెట్టుకుంటే హడావుడిగా వెతుక్కునే పని ఉండదు కదా అని చెప్పేసి. వీటన్నిటితో పాటు పాప కోసం కొన్న ఫ్లోర్ మ్యాట్ కూడా తీసుకెళ్తున్నా. ఈ 10-20 డేస్ కి మళ్ళీ అక్కడ కొత్తది కొనడం అవసరమా అనిపించింది. నా బుజ్జితల్లి బట్టలకే ఒక బ్యాగ్ ఫుల్ అయిపోయింది. ఇంకో బ్యాగ్ లో నా బట్టలు అయితే సర్దుకుంటున్నాను అనమాట. నేనైతే మాక్సిమం అన్ని ఫీడింగ్ కుర్తీస్, అలాగే puri jagannadh స్వామి టెంపుల్ కి వెళ్తే శారీ కట్టుకుందామని చెప్పేసి 2 శారీస్ కూడా తీసుకెళ్తున్నా. ప్రస్తుతానికి ఓన్లీ బట్టలు సర్దడం వరకు అయిపోయింది. ఇవే 2 బ్యాగ్స్ అయినాయి. ఇంకా సర్దాల్సిన చాలా ఉన్నాయి. ఒకవైపు ఏమో అన్ని తీసుకెళ్ళక తప్పదు, మరోవైపు ఏమో లగేజ్ ఎక్కువ ఉంటుందని భయమేస్తుంది. చూడాలి మరి రేపు ఎంత లగేజ్ అయిద్దో. ఇంకా చాలా పని ఉంది. ఈ మధ్యలోనే బుజ్జితల్లి నిద్రలేస్తే తనకు ఫుడ్ ప్రిపేర్ చేసి ఫీడ్ చేసి టాయ్స్ ఇస్తే ఆడుకుంటుంది అనమాట. ఒక పక్క బుజ్జితల్లిని చూసుకుంటూ మరో పక్క ఈ పనులన్నీ చెయ్యాలంటే ఫుల్ కన్ఫ్యూజన్ ఉంది. అంటే పెద్దవాళ్ళం అనుకోండి ఏదైనా మర్చిపోయినా ఓకే, కానీ మంత్స్ బేబీస్ తో జర్నీ అంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చూసి తీసుకెళ్ళాలి, ఒక్కటి కూడా మర్చిపోకూడదు. కానీ ఇలాంటి టైంలోనే హడావుడిలో మర్చిపోతాం కదా. ఇంక ఇప్పుడు ఎలాగో పాప ఆడుకుంటుంది కదా, ఈ లోపు ఇంకా కొన్ని తనకి ఫుడ్ ప్రిపేర్ చేయాల్సిన పనులు అయితే ఉన్నాయి. తన కోసం ఉగ్గు ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్దామని చెప్పి రైసు, జీలకర్ర, వాము, బాదం, ఓట్స్, మఖానా, అటుకులు వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. పాపతో ఈ రోజుకి ఇంతే చేయగలిగింది, మిగిలినవన్నీ రేపు చేసుకోవాలి. ఈ రోజుకైతే ఇంతే. రేపు వీటన్నిటిని మిక్సీ బట్టి ప్యాక్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి.